నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. గమనించాలి దేవుని ప్రియబిడ్డలారా, అబ్రాహాముతో సహవాసం అబీమెలెకు ఆశీర్వాదము. గమనించాలి, అబ్రహాముతో సహవాసము లేదా సంధి చేసుకోవటం, నిబంధన చేసుకోవటం అనేది దేవుని ప్రియబిడ్డలారా అబీమెలెకి ఆశీర్వాదము. కాబట్టి ఎప్పుడైతే వీరి మధ్యలో ప్రమాణం జరిగిందో అబీమెలెకు కూడా సమాధానంగా జీవించాడండి. అబ్రహాం కూడా శాంతి సమాధానాలతో జీవించాడు. ఎప్పుడైతే వీరి మధ్యలో దేవుని ప్రియబిడ్డలారా ఏడు గొర్రెలనిచ్చి ప్రమాణం చేసుకున్నాడో, ఆ కనాను దేశంలో, ఆ ఫిలిష్తీయులు నివాసం ఉన్న దేశంలో, ఆ పరదేశిగా ఉన్న దేశంలో అబ్రాహాము స్వాస్థ్యముగా బెయేర్షెబా సాక్ష్యపు బావిని పొందుకున్నాడు పొందుకున్నాడు.